ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కులాలకు మతాలకు అతీతంగా జరుగుతున్న కార్మిక వర్గ పండగ ఒకే ఒక పండగ ఈరోజు మేడే. మీరు చూడండి, ప్రపంచంలో ఉన్న అన్ని దేశ కార్మిక వర్గం ఈ రోజు మేడేని జరుపుకున్న సందర్భాన్ని మనం గమనించాలి. అసలు ఈ మేడే ఎందుకు వచ్చింది? 1886లో ఏదైతే చికాగోలోని హే మార్కెట్ లో కార్మిక వర్గానికి యజమానులకు మధ్య జరుగుతున్న పోరాటంలో పోలీసులు చేస్తున్న పాశవిక దాడిపైన కార్మికులు మరణించిన సందర్భంలో, తిరుగుబాటు జరిగిన సందర్భంలో ఈ రోజు 8 గంటల పని దినాన్ని వస్తే దాన్ని అమలు చేయడానికి కూడా ఈరోజు భారతదేశంలో చాలా కాలం పట్టింది. అందుకని ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ మేడేలో సింగరేణి కార్మిక వర్గం అంతా, సింగరేణి వ్యాప్తంగా కార్మిక వర్గం, అసంఘటిత రంగం, కాంట్రాక్ట్ కార్మిక వర్గం అందరూ పాల్గొంటా ఉన్నారు. ఇది ఈరోజు మేడే ఏదో జెండాలు ఎత్తుకొని ర్యాలీలు చేసుకొని చేస్తే కాదు. ఈరోజు ఏదైతే మేనేజ్మెంట్ చేస్తున్నా, అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఏఐటీయూసీ మిగతా కార్మిక సంఘాలు కలుపుకొని రేపు రాబోయే రోజుల్లో పోరాటం చేస్తుంది. అందుకే మన ముందున్న తక్షణ కర్తవ్యం మే 20వ తేదీన ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఏదైతే కార్మిక వర్గ హక్కులను కాలరాచే 44 కార్మిక చట్టాలను 4 కోట్లు చేస్తున్న యొక్క బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రేపు సమ్మె జరగబోతా ఉంది. ఆ సమ్మెను జయప్రదం చేసుకోవాలి. అదేవిధంగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఎన్నికల ముందు కార్మిక వర్గానికి 44 హామీలు ఇచ్చింది. ఆ హామీలన్నీ నెరవేర్చడంలో ఏకైకంగా ఇప్పటికే ఒక 4-5 హామీలు కార్మిక వర్గానికి సర్క్యులర్ ద్వారా వచ్చింది. మిగతాయి కూడా చేసుకోవాలి. ముఖ్యంగా సొంత ఇంటి పథకాన్ని ఇన్కమ్ ట్యాక్స్ మీద, పెర్క్స్ మీద రీఫండ్ చేసుకోవడాన్ని, అదేవిధంగా మిగతా అంశాలు ఇప్పటికీ ఈరోజు కార్మిక వర్గానికి ఏదైతే medical treatment super speciality hospital Hyderabad లో చేయాలని చెప్పినాం, దాన్ని 3 నెలల్లో కార్మిక వర్గానికి అందుబాటులో రాబోతుంది. అదే కాకుండా కార్మిక వర్గానికి భారమైన విద్య సిబిఎస్ఈ సిలబస్ ను కూడా ఈరోజు సింగరేణి కార్మిక వర్గానికి అందించాలని మనం కోరినాక వెంటనే ఈరోజు RG2లో ఉన్న సెక్టర్ 2లో 1, 2, 3 ఏదైతే కార్మిక వర్గానికి అందుబాటులోకి వచ్చింది, మిగతా ఏరియాలకు అందుబాటులో తేవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మిగతా కార్మిక వర్గాలకు సంబంధించిన ఏదైతే ఈ రోజు మన ముందున్న తక్షణ కర్తవ్యం నూతన బొగ్గలను రాకుండా, పర్మిషన్స్ రాకుండా, అండర్ గ్రౌండ్ బాయిలు రాకుండా, లేకపోతే ఏవైతే గతంలో మన 2 బ్లాకులు వాళ్ళకి ఇచ్చిన అవి మళ్ళీ మనం తీసుకోకుండా సింగరేణికి ఉనికి లేదు. అందుకని వీటన్నిటి కోసం రాబోయే రోజుల్లో ఏఐటీయూసీ పోరాటాలు చేస్తుంది. అవసరమైతే ఈ మేనేజ్మెంట్ మీద, ప్రభుత్వాల మీద అన్ని కార్మిక సంఘాలను కలుపుకొనైనా రేపు రాబోయే రోజుల్లో కార్మిక వర్గ పోరాటాలను లేకపోతే హక్కులను సాధించే క్రమంలో మేము అన్ని వరుసల్లో ముందుంటామని మేడే సందర్భంగా నేను అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.